చెప్పేది ఏంటంటే, ఉన్నటువంటి పార్టీలలో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలలో వాళ్ళు ఇచ్చిన పదవిని ఏదో అదే మహాప్రసాదంగా భావించి విన విధేయతలు చూపించి పార్టీకి కట్టుబడి పనిచేస్తూ ఉన్నారు. ఇది కాదు, మనకు రాజ్యాంగం బానిసత్వాన్ని నేర్పియలే. ప్రశ్నించు, నీ రాజ్యాన్ని నువ్వు ఏలు, నీ ప్రజల్ని నువ్వు ఒక రక్షకుడిగా రక్షించే హోదాని, స్థానాన్ని నువ్వు పొందమంటని చెప్పి మనకు రాజ్యాంగం ఇచ్చింది. కానీ ఇవన్నీ కూడా మనం మర్చినాం, మర్చిపోయి మనం బానిసలుగానే బతుకుతున్నాం. కాబట్టి దయచేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పార్టీలలో ఉన్నటువంటి అందరూ కూడా రియలైజ్ అయి గమనించి, వీళ్ళ యొక్క కుట్రల్ని, కుతంత్రాలని కుతంత్రాలని గమనించి మనందరం కూడా ఒక తాటిపైనకి వస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో బహుజన రాజ్యం కంపల్సరీ ఇక్కడ నిర్మితమవుతుంది. బహుజన రాజ్యమే ఈ రాజ్యాన్ని పరిపాలిస్తుంది అనే విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.